హలో అండి, how are you? Viewers అందరికీ మళ్ళొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. రేపు రాబో కనుమ ఆ, పండుగ శుభాకాంక్షలు. సో ఇవాళ టాపిక్ మన ట్రంప్ గ్రీన్‌ల్యాండ్ ఆక్యుపై చేయాలని మ్, ప్రయత్నిస్తుండు. సో ఇవాళ పార్లమెంట్లో బిల్ పాస్ చేసి అప్రూవల్ తెచ్చుకున్నాడు. సో ఇంకా గ్రీన్‌ల్యాండ్ను ఆ, సైనిక చర్య వల్ల స్వాధీనం చేసుకుంటాడా లేక ఆ, చర్చలతో లొంగ తీసుకుంటాడా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో ఈలోపు ఆ, రష్యా వల్ల ఫారిన్ మినిస్టర్ ఒకరు ఎంటైర్ గ్రీన్‌ల్యాండ్ రష్యాలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉంది అని ప్రకటించాడు. యాక్చువల్గా గ్రీన్‌ల్యాండ్లో ఉన్న పాపులేషన్ వచ్చేసి సిక్స్టీ థౌజండ్ అండి. దాన్ని యుఎస్ఏలో ఫిఫ్టీ వన్త్ స్టేట్ లాగా చేసుకోవాలని ట్రంప్ ప్రయత్నిస్తుండు. ఆ, ఈలోపు ఆ, మనం చూసుకున్నట్టయితే ఆ, ప్ర- ఆ, అన్ని దేశాలు వ్యతిరేకిస్తున్నాయి, చట్టాలు వ్యతిరేకిస్తున్నాయి. ఆ, కానీ ట్రంప్ వెనక్కి తగ్గడం లేదు. Because అక్కడ రేర్ ఎర్త్ మెటల్స్ ఎక్కువగా ఉన్నాయి. సో దీన్ని ఆపడం కోసము లేదా దీన్ని తప్పు అని చెప్పడం కోసం ఆ, ర- రష్యా నుంచి వాళ్ళ మినిస్టర్ ఒకరు ఇలా స్టేట్మెంట్ పాస్ చేశారు. ఆ, మరి చూద్దాం ఇది ఎంతవరకు ఆ, ఆలోచిస్తుందా లేదా యుఎస్ఏ ప్రెసిడెంట్ ట్రంప్ ఇలాగే ముందుకు కొనసాగి ఆ, మన గ్రీన్‌ల్యాండ్ను ఆక్యుపై చేసుకుంటుందా, స్వాధీనం చేసుకుంటుందా అన్నది మనం వేచి చూడాలి. కానీ ఆ, ఏదైనా జరగచ్చు. ఆ, యూరోపియన్ కంట్రీస్ అన్నీ కూడా ట్రంప్ మీద ఒత్తిడి తెస్తే చెప్పలేం.